నా పేరు పల్లా సుబ్బలక్ష్మి అండి. మా ఆయన గారు పల్లా శ్రీనివాసరావు గారు అండి. మా మా ఊరు ఇసుకపూడి అండి. మా నియోజకవర్గం గన్నవరం మండలం అండి. గారు గడ్డి పనికని వెళ్ళారండి. పొద్దున్న లేచి పనికి వెళ్ళిన తర్వాత తొమ్మిది గంటలకు మాకు ఇలా పడిపోయారు. కాకినాడ అది అమలాపురం ఇది శ్రీనిధి హాస్పిటల్కి తీసుకెళ్తున్నామని ఫోన్ చేశారండి.
శ్రీనిధి హాస్పిటల్కి తీసుకున్నామని చేసినట్టు ఫోన్ చేశారండి.
మళ్ళీ అయితే వెంటనే అయితే ఇక్కడ పని చేయదంట, కాకినాడ తీసుకుపోవాలన్నారండి. కాకినాడ తీసుకుపోతున్నారని చెప్పారండి. తర్వాత ఏమో కాకినాడలో ఐదు రోజులు ఉండిచ్చారండి. ఐదు రోజుల తర్వాత పని చేయదు తీసుకెళ్ళిపోమన్నారండి. అయినా కానీ మళ్ళీ కిమ్స్ హాస్పిటల్ తీసుకెళ్ళారు. కిమ్స్ హాస్పిటల్ నుంచి కూడా పని చేయదంటే ఇంటికి తీసుకొచ్చేసారండి. ఇంటికాడ పది రోజులు ఉన్నారు. తర్వాత ఆయన మరణించారండి. అది జనసేన సబ్జెక్టులో మాకు పవన్ కళ్యాణ్ గారు ఐదు లక్షలు ఇచ్చారండి. అవి మాకు ఆయనకి అది హాస్పిటల్ ఖర్చుల కోసం నిమిత్తం కొన్ని వాడుకున్నామండి. తర్వాత అయితే మా కుటుంబం కోసం కొన్ని ఖర్చు చేసుకున్నామండి. పవన్ కళ్యాణ్ గారు, డిడి సత్యనారాయణ గారు పదవుల్లో లేకపోయినా మనకు ఉపయోగం చేశారు. అలాగే పదవులోకి వస్తే ఇంకా ఎన్నో మంచి ఉపకారాలు చేస్తారని, ఎన్నో మంచి పనులు చేస్తారని నేను నమ్ముతున్నాను.